లోకంలో దేవుడు మనల్ని ఎందుకు మరి ఇంకనూ మనల్ని బ్రతికిస్తున్నారు అనంటే, ఆయన కోసం మనల్ని పనివారిగా ఈ లోకంలో మనల్ని దేవుడు ఉంచారు. ఒకసారి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు వాటి యందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పనివారమై ఉన్నాము అన్న మాట ఇక్కడ మనం చదువుతాం. ఏమండి, మీ ఇంట్లో పని చేయకుండా మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురు కేవలం గమ్మున లేవటం, వండుకోవటం, తినటం, పండుకోవటం ఇదే ఉందో, లేకపోతే ఇంటి యజమానుడు ఏమైనా పని చేస్తున్నాడా? ఈ దినాల్లో ఇద్దరిద్దరు పని చేయకపోతే, లేకపోతే ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి పని చేయకపోతే నిజంగా ఈ దినాలు గడిచే దినాలు కాదు కదా. కాబట్టి ప్రతి ఇంటిలో కూడా ఎవరో ఒకళ్ళైనా ఇద్దరైనా ఏదో చేతనైన పని చేస్తూనే ఉంటారు. ఎందుకు చేస్తున్నారు? ఆ పని చేయకపోతే మన ఇల్లు గడవదు. ఖచ్చితంగా పని చేస్తూనే ఉంటాం కదా. యేసు ప్రభు కూడా మనల్ని ఆత్మీయ జీవితంలో మనం చూసినట్లయితే, మనల్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, మనం ఎందుకు రక్షింపబడిన వారికి ఈ లోకంలో ఇంకా బ్రతుకుతున్నాము అనంటే, ఆయన మన కోసం ముందుగా కొన్ని సత్క్రియలు సిద్ధపరిచారట. ఒక మంచి సత్ అంటే మంచి కదండి, మంచి క్రియలు చేయటానికి, ఒక మంచి పని చేయటానికి దేవుడు మనల్ని ముందుగానే ఏర్పాటు చేసుకొని, నువ్వు ఈ దినం ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్నావంటే మామూలుగా వింటల్లా, దేవుడు ముందుగానే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత మంచి మాటలు దేవుడు మనకిచ్చారు కదా. చూడండి, వాటి యందు మనము నడుచుకున్న వలనని ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై క్రీస్తునందు సృష్టింపబడిన వారమై మనము ఉన్నాం, ఆయన చేసిన పని అయి ఉన్నాము అంటున్నాడు. దేవుడు మనల్ని చేశాడు, ఆయన పని కోసం చేసుకున్నాడు, ఆయన పని కోసం మనల్ని ఈ లోకంలోనికి పంపించాడు. నిజంగా ఎంత గొప్ప మాట కదా. దేవుడు ఆదాము హవ్వలను కూడా చేసుకున్నారండి, తన స్వహస్తముల చేత చేసుకున్నారు. మట్టి చేత ఒక బొమ్మను చేసి తన ఊపిరిని ఆ బొమ్మలోకి విడిచినప్పుడు జీవాత్మ ఆయను, నరుడు జీవాత్మ అయ్యాడు కదా. మరి ఆయనను ఏం చేశాడో తెలుసా? మొట్టమొదట ఏదేను తోటలోనికి పంపించాడు. ఏదేను తోటలో అక్కడ కాపలా కాయటానికి అక్కడ పంపించాడు. ఒక పనిని ఏర్పాటు చేశాడు ఆదాముకు. ఆది కాండం రెండవ అధ్యాయం పదిహేనవ వచనం చూసినట్లయితే అక్కడ మనం చూస్తాం, మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. దానిలో ఉంచెను. ఎక్కడ? ఏదెను తోటలో. ఆ యొక్క ఏదెను తోటను కాయటానికి, కాపలా ఉండటానికి అక్కడ దేవుడు ఆదామును అక్కడ చేసి పెట్టుకున్నారు. హల్లెలూయా. ఇప్పుడు నిన్ను నన్ను కూడా ఒక పని నిమిత్తము ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఒక సత్క్రియ, ముందుగానే ఒక సత్క్రియ, నీవు ఒక సత్క్రియ చేయటానికి, దేవుని పని చేయటానికి, ఏదైనా ఒక మంచి కార్యము చేయటానికి, ప్రభు కోసం నువ్వు నిలబడి ఏదైనా ఒకటి చేయటానికి మంచి కార్యం దేవుడు నిన్ను అనాది సంకల్పంలో తల్లి గర్భములో రూపింపబడక మునిపే ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పనిగా నిన్ను చేసుకున్నాడు. హల్లెలూయా. నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నువ్వు మామూలుగా అందరిలాంటి వ్యక్తివి కాదు, దేవుడు చేసిన పనిగా నువ్వు ఉన్నావు. దేవుడు తన కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఒక బిడ్డగా నువ్వు ఈ లోకంలో ఉన్నావు. కనుకనే ఈ దినమున ఈ విధంగా ఇక్కడ కూర్చొని ఉన్నావు. ఒక మాట చెప్పినా నేను, రండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏముందో తెలుసా? మేము దేవుని జత పనివారమై ఉన్నాము అన్న మాట ఇక్కడ చదువుతున్నాం. దేవుని పని చెయ్యాలి. ఎలా చెయ్యాలి? ఎలా చేయాలంటే బాగా ట్రైనింగ్ తీసుకొని, లేకపోతే ఎక్కడైనా ట్రైనింగ్ ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని చేయాల్సిన అవసరంలా. లేకపోతే ఏదో మన నాలెడ్జ్, బైబిల్ చదువుతున్నాం కదా, మన నాలెడ్జ్తో ఆ యొక్క పని మనం దేవుని పని మనం చేయలేం. మన సొంత జ్ఞానం చేత దేవుని పని మనం చేయలేం. ట్రైనింగ్ పోతే దేవుని పని చేయలేం. దేవుడు ఆత్మను అనుగ్రహిస్తారు. దేవుని యొక్క జత పనివారిగా మనం ఉండాలి. జత అంటే ఏంటండి? ఇద్దరు కదా. ఏదైనా తోటలో ఆదామును సృష్టించినప్పుడు దేవుడు అక్కడ ఏం చూశారు తెలుసా? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్నాడు. అవును కదా? అందుకనే దేవుడు ఏం చేశాడంటే అక్కడ అవ్వను ఆదాముకు జతనిచ్చాడు. ఇప్పుడు దేవుడు పరిచర్యకు పంపించేటప్పుడు కూడా దేవుడు చెప్పింది ఏంటంటే ఇద్దరిద్దరుగా దేవుడిని పంపించాడు. అవునండి, దేవుడు ఏదైనా కానీ జత జతగా దేవుడు ఇచ్చాడు. అవును, ఆ నోవాహు ఓడలోనికి పంపించేటప్పుడు అక్కడ కూడా దేవుడు ఏం చేశారు? జతగా పంపించారు కదా. కాబట్టి జత జతగా దేవుడు ఇక్కడ మనకు చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం చదువుతున్నటువంటి ఈ మాటలో మీరు దేవుని జత పనివారై ఉన్నారు అని అంటున్నాడు. మనము దేవుని జత పనివారం. ఇక్కడ భార్యాభర్తలు జతగా ఉన్నారు, ఫ్రెండ్స్ వాళ్ళు జతగా ఉంటారు, ఏ పక్షులు కానీ ఏదైనా కానీ జత జతగానే ఉంటాయి. అవునండి, నేను కూడా కొన్ని పక్షులు పెంచుకుంటూ ఉన్నా. ఆ పక్షులు ఎంత చక్కగా మరి రెండు మూడు జతలు ఉంటాయి, ఒక జత ఇంకొక జత దగ్గరికి వెళ్ళవు తెలుసా, అంత నీట్గా ఉంటాయి అవి. ప్రతిరోజు అవి ఎంత నీట్గా ఉంటాయో, మనకంటే ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయండి అవి. నిజంగా నా దగ్గర ఉన్నవి చూసినప్పుడు ఎంతో లెసన్ నేర్చుకుంటూ ఉంటాను నేను. మనము ఈ లోకంలో ఉన్నప్పుడు జత అనేటువంటిది ఖచ్చితంగా మనకు కావాలి అనుకుంటాం. ఏదైనా శ్రమ కలిగిందనుకో, నేను ఎవరికైనా చెప్పుకోవాలి, నా ఫ్రెండ్కి చెప్పుకోవాలి. ఎవరికి చెప్పుకుంటే అందరితో చెప్పుకోలేవు. నీకు జత ఎవరున్నారో, క్లోజ్ ఫ్రెండ్ ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తావు నీ విషయాలన్నీ. అవును కదా? అవునండి. మనము ఇతరుల ప్రార్థన సహాయం కోరటం అనేది చాలా ప్రాముఖ్యం. ప్రార్థన ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం దేవుడు అంటున్నాడు, మనము ముందుగా ఏర్పాటు చేయబడిన సత్క్రియలను మనం చేయటానికి దేవుడు యొక్క పనివారమై మనం ఉన్నాము అనే విషయాన్ని మనం అక్కడ చదువుకున్నాం. ఇక్కడ మనం కొరింథీ పత్రికలో మనం ఏం చదువుకున్నాం? దేవుని యొక్క జత పనివారము. హల్లెలూయా. నువ్వు ఎవరో తెలుసా? నువ్వు దేవుని యొక్క జత ఫ్రెండ్ అన్నమాట. మనం ఎవరమనంటే దేవుని యొక్క జత పనివారం. మనం ఇక్కడ భూలోకంలో ఉన్నామే కానీ దేవుడు మనకు జత పనివారిగా దేవుడు మనకి ఇక్కడ ఉన్నాడు. మనము ఆయనతో కలిసి మనము పని చెయ్యాలి, ఆయనతో కలిసి మనం భూమిని దున్నాలి, ఆయనతో కలిసి మనం ఈ లోకంలో జీవించాలి. హల్లెలూయా. ఏది వచ్చినా కూడా వెంటనే ఏమంటామండి? దేవా తండ్రి అంటాం కదా, అయ్యా యేసయ్యా అంటాం. అంటే ఆయన మనతోనే ఉన్నారు, ఆయన మనలోనే ఉన్నారు. కనుక వెంటనే గుర్తొచ్చేది మన స్నేహితుడు, వెంటనే గుర్తొచ్చేది మన తండ్రి అయిన దేవుడు యేసయ్య గుర్తొస్తాడు కదా. ఆయనతో జత పనివారంగా మనం ఉంటాం. అవునండి. ఒకసారి రండి ఇక్కడ చూద్దాం. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, ఏలయనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకునుటకును కూలికి పెట్టి ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను అన్న విషయాన్ని మనం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. అవునండి, దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఆయన యొక్క జత పనివారము మనము కదా. ఆయన యొక్క జత పనివారం కనుక మనం ఆయనతో కలిసి పని చేయాలని ఇష్టపడతాడు. ఇక్కడ ఒక ఉపమానం ఉన్నది. పరలోక రాజ్యము అంటే ఏంటో తెలుసా? పరలోక రాజ్యము ఇదిగో ఆయనతో కలిసి పనిచేసేటువంటి వర్గం. ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు ఏం చేస్తున్నాడంటే, ఆ యజమానుడు తన తోటలో పని చేయటానికి కొంతమందిని తీసుకురావాలని ఇష్టపడ్డాడు. అలా ఇష్టపడి ఏం చేశాడంటే అతను ఆ బయటికి వచ్చాడు. బయటికి వచ్చి అతను ఏం చేశాడో మనం ఒకసారి మనం చదువుకుందాం రండి. ఒకసారి ఇంకొక మాట చదువుతాను. పరలోక రాజ్యం ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. ఒక ఇంటి యజమానుని పోలి ఉంది.
అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు, ద్రాక్ష తోట ఉన్నది ఆ యజమానునికి, ఆ యజమానికి ద్రాక్ష తోట, దాంట్లో కూలి పని చేసేటువంటి వారు కావాలి, ఒక పని చేసేటువంటి వారు కావాలి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ పనివారు కావాలని ఆయన ఏం చేశాడంటే, ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను అన్న మాట మనం ఇక్కడ చదువుతున్నాం. ద్రాక్ష తోటలోనికి పంపించారు. వారు వెళ్ళి ద్రాక్ష తోటలోకి వెళ్ళి పని చేస్తూ ఉన్నారు. ఎప్పుడు పోయారండి వాళ్ళు? ఉదయమున అని రాయబడింది అక్కడ. యజమానుడు ఎప్పుడు వెళ్ళాడండి? ఉదయమున లేచాడు. ఉదయమునే లేచి పనివారి కోసమని బయటకు వచ్చాడు. బయటకు వస్తే పనివారు ఎక్కడున్నారు? పనివారు కూడా బయటికి వచ్చారు. ఎక్కడి నుంచి? వారి ఇంటిలో నుంచి బయటికి వచ్చారు. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే ఉదయకాలంలో లేచే అలవాటు ఉండదు చాలామందికి. ఉదయ కాలములో లేచేటువంటి వారు చురుకైనటువంటి వారు, హెబ్రీ స్త్రీలాగా చురుకైనటువంటి స్త్రీలుగా దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. దేవుడు హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అని అంటారు దేవుడు. కాబట్టి స్త్రీలైనటువంటి వారు ఎలా ఉండాలి అంటే చురుకుగా ఉండేటువంటి వారుగా ఉండాలి. నేను మిడ్ నైట్లో లేస్తుంటా, మూడు గంటలకు లేస్తా, నాలుగు గంటలకు లేచి అప్పటి నుంచి ప్రేయర్లో మనం ఉండాలి. దేవుని యొక్క పాదాలు పట్టుకొని ఉండేటువంటి వారంగా మనం ఉండాలి. దేవుని దగ్గర నేను చాలా వాక్యం ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నేను లేట్ నైట్లో పండుకొని మళ్ళీ వెంటనే నేను ఆ మూడు కానీ నాలుగు కానీ నేను లేస్తూ ఉంటాను. అవునండి, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు చురుకైనటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే దేవుని సన్నిధిలోనికి ఎప్పుడెప్పుడు వెళదామా అనేటువంటి ఆతృత కలిగినటువంటి వారిగా ఉంటారు. నాకు ఒక సిస్టర్ గారు తెలుసు, కోలా ప్రకాష్ మేరీ గారని. ఆమె ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మూడు గంటలకు మించి లేదట. మూడు గంటల నుంచి ఆవిడ ప్రార్థనలోనే ఉంటానని ఎన్నోసార్లు నాతో చెప్పినట్టుగా, తన ద్వారా తన భర్త కూడా ఇప్పుడు తనను బట్టి తను కూడా లేచి చక్కగా ఇద్దరు కలిసి ప్రార్థన. ఇట్లాంటి కుటుంబాలు ఉంటే ఎందుకు బాగుపడరండి? లోకంలో ఎందుకు అనేక మంది రక్షణలోనికి రారండి? ఖచ్చితంగా ఇలాంటి కుటుంబాలు కావాలి. దేవుని దగ్గర ప్రార్థించే కుటుంబాలు కావాలి. తన భార్య ద్వారా తన కూడా, తను అంతకుముందు బాధపడేవాడు, అయ్యో మూడు గంటలకే లేచి ప్రార్థనలో ఉంటుంది, ఆరోగ్యం దెబ్బతింటదేమో అనుకున్నారు. కానీ తను కూడా తెలుసుకొని ఇద్దరు కలిసి మూడు గంటల నుంచి కోల ప్రకాష్ మేరీ గారు వాళ్ళు ప్రార్థనలో ఉన్నట్లుగా ఎన్నోసార్లు నాకు ఫోన్ చేసి చెప్పారు. అవునండి, నీవు కూడా అలాంటి కుటుంబంగా నువ్వెందుకు తయారు కాకూడదు? ఉదయ కాలములోనే లేచి దేవుడు బయటికి వచ్చినప్పుడు నీవు దేవుని పనికి సిద్ధపడినటువంటి దానవుగా వాడుగా నువ్వు ఉన్నావా?
నీకు ఏమి చేత కాదా? కనీసం మోకరించి ప్రార్థన చేయగలిగితే అనేక మంది నశించిపోతున్నటువంటి వారు రక్షణలోనికి వస్తారనే విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అవునండి, నీ జీవితంలో ప్రార్థనా జీవితమును కలిగి ఉండాలి. నీ ఇంటి కోసము కాదు, స్వార్థము కోసం ప్రార్థన చేసేటువంటి వాడుగా దానవుగా కాదు. అనేక ఆత్మలు నశించిపోతుండగా ఎంత కాలంలో వారి కోసం భారము కలిగి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. వారి కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేయటం నేర్చుకోగలిగితే నిజంగా ఏకీభవించినటువంటి ప్రార్థన పరలోకమందు దేవుడు అది ఏదైతే ఇక్కడ విడుదల చేస్తాం పరలోకమందు విడుదల చేస్తానంటాడు. ఏదైతే ఇక్కడ ఏకీభవించి బంధిస్తామో పరలోకమందు బంధించబడునని దేవుడు చెప్తాడు కదా. కాబట్టి మనం ఏం చేయాలి? ఏం చేయాలి? కలిసి మనం ప్రార్థన చేసేటువంటి వారిగా మనం ఉండాలి. దేవుడు ఉదయకాలంలోనే అక్కడికి వచ్చినటువంటి వారిగా ఉన్నారు. ఉదయకాలంలో వస్తే అక్కడ వారు సిద్ధపాటు హృదయముతో ఉన్నారు. అందుకనే రండి నా తోటలోకి రండి అని పిలిచాడు. నిన్ను ఆ విధంగా పిలవగలడా దేవుడు? ఉదయకాలంలో ఆయనకు కనిపిస్తున్నావా? ఆయన నా తోటలోనికి రా, నువ్వు పని చేసినటువంటి సత్క్రియలు నీకోసం ఏర్పాటు చేయబడిన సత్క్రియలు నీకోసం నేను సిద్ధపరిచాను, నా కోసం నేను నేను ఏర్పాటు చేసుకున్నానని చెప్పటానికి సిద్ధపాటుతో నువ్వు ఉన్నావా? ఆయన ఉదయకాలంలోనే వస్తున్నాడు నీ దగ్గరికి, నీ ఇంటి దగ్గరికి వస్తున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు. నువ్వు కనిపిస్తున్నావు ఆ విధంగా? దుప్పటి కప్పుకొని హాయిగా పండుకొని నిద్రపోతూ ఉన్నావా? ఓ క్రైస్తవుడా, క్రైస్తవుడ రక్షింప పొందిన నీకే దేవుడు మాట్లాడుతున్నాడు. అవునండి, అంత్యకాలంలో మనం ఉన్నాం. శ్రమలు మామూలే, కష్టాలు మామూలే, అనారోగ్యాలు మామూలే, కానీ దేవుని పని కోసం ఈ ఈ దినాల్లోనూ సిద్ధపాటు హృదయం కావాలి. ఎవరైతే సిద్ధపడతారో వాళ్ళే కావాలి, దేవుని కోసం కావాలి. దేవుడు అంటున్నాడు, రండి ఒకసారి మరి మనం ఒకసారి చూసినట్లయితే ప్రొద్దునే మనము లేచి దేవుని దగ్గరికి రావాలనే విషయాన్ని దేవుడు మాట్లాడుతున్నారు. నాలుగో వచనాన్ని మనం చదివినట్లయితే మత్తయి సువార్త ఇరవై అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నా. మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. వారును వెళ్ళిరి. ఎవరండి వీళ్ళు? ముందేమో ఉదయాన్నే వచ్చినప్పుడు వాళ్ళ పనిలోనికి పెట్టుకున్నాడు దేవుడు. వాళ్ళు పనిలోనికి వచ్చేసారు, వారు పని చేస్తున్నారు. దేవుడు ఆ ద్రాక్ష తోటలో చూస్తున్నాడు. వారు పొద్దునే సిద్ధపాటు హృదయంతో వచ్చిన వారు గబగబా పని చేస్తున్నారు. ఆ ద్రాక్ష తోట చాలా పెద్దగా ఉన్నది. దేవుడు వచ్చాడు, చూశాడు. చూసేయ్యో ఈ కొద్ది మంది చేస్తే సరిపోవటం లేదే అని మళ్ళా బయటకు వచ్చాడు. మళ్ళా బయటకు వచ్చి చూసి, మీరును రండి, మీరును వచ్చి నా తోటలో పనిచేయండి అని పిలుస్తున్నారు. ఎవరు వాళ్ళు? ఎక్కడి నుంచి పిలిచారైనా? రండి చూద్దానండి. అక్కడే మూడో వచనాన్ని నేను చదువుతున్నా. తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి, అబ్బా, ఏ మాట అండి ఈ మాట! నిజంగా మరికొందరిని చూచాడు. మొట్టమొదటేమో ఉదయకాలంలో చూచాడు, ఇప్పుడు చూస్తే తొమ్మిది గంటలప్పుడు అక్కడ బయట నిలబడిన వారు కొంతమంది ఉన్నారు. తీరిగ్గా లేచారు, దేవునికి స్తోత్రం. లేచి వాళ్ళు సిద్ధపాటు చేసుకొని తొమ్మిది గంటలకు పర్లా కొంచెం తొమ్మిది గంటలకే బయటకు వచ్చారు. ఎక్కడైనా పనికి పిలుస్తారేమో, ఆ పనికి వెళదామని తొమ్మిది గంటలకే వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బయటికి వచ్చిన తర్వాత దేవుడు తోటలో నుంచి బయటికి వచ్చి వారు చేస్తున్న పని నిజంగా ఇంకా చాలామంది కావాలి, తోటలో పని కావాలంటే అలానే ఆయన బయటకు వచ్చిన వెంటనే తొమ్మిది గంటల వరకు ఆయన తోటలోనే వారు చేసే పని చూశాడు. పనివారు సరిపోవటం లేదని బయటకు వచ్చారు. తొమ్మిది గంటలకు అక్కడ బయట సిద్ధపాటు హృదయంతో బయట ఉన్నటువంటి వారిని చూశాడు. హల్లెలూయా. కనీసం మనము దేవుని కోసం ఇప్పుడైనా మించిపోయింది లేదు. నువ్వు ఉదయకాలంలో లేవటం లేదా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. క్రైస్తవ జీవితంలో నీ జీవితం అంతా నీ పనుల కోసమే, నీ కోసమే వ్యర్థం చేసుకుంటున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు, మించిపోయింది లేదు. కనీసం వారు తొమ్మిది గంటలకైనా బయటకు వచ్చారు. ఇప్పుడైనా నువ్వు బయటకు వస్తావా? స్వస్థతల కోసమో, ఆరోగ్యాల కోసమో, లేకుంటే పిల్లల కోసమో, లేక దానికోసం దీనికోసం పరిగెత్తి వెళ్ళిపోతున్నావు. కానీ దేవుని పని కోసం పరిగెత్తటానికి నీ హృదయం సిద్ధపాటుగా ఉన్నదా? ఇలాంటి మాటలు గిట్టవండి చాలామందికి, క్రైస్తవులకి గిట్టవు. ఎంత కాడికి ఏదైనా ఎక్కడైనా ఏమైనా వస్తుందేమో, మంచిదే, దేవుడు అడిగితే ఇచ్చేటువంటి దేవుడే, మంచిదే. దేవుడి దగ్గర స్వస్థతలు ఉన్నాయి, ఆరోగ్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని అక్కలు తీరుస్తాడు. కానీ దేవుని కోసం నువ్వేమి చేస్తున్నావు? దేవుడు పరిగెత్తి పరిగెత్తి బయటకు వచ్చి పనివారి కోసం వెతుకుతుంటే దానిలో నువ్వు ఉన్నావా? తోటలో పని చేయటానికి నువ్వు సిద్ధపాటుకుందే కనీసం తొమ్మిది గంటలకైనా, కనీసం కొంచెం ఆలస్యంగా నువ్వు రక్షింపడి ఇప్పటికే నువ్వు ఒకవేళ పది సంవత్సరాలు అయిందేమో, ఒకవేళ నువ్వు పదిహేను సంవత్సరాలు అయిందేమో, కొంచెం ఆలస్యమైనా పర్లేదు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎప్పటికైనా దేవుని యొక్క పని చేయటానికి, దేవుని యొక్క ఏదో ఒక పని దేవుని తోటలో పని చేయటానికి మీరును వెల్లుడి అంటున్నాడు. మీరును పోండి, నా తోటలోనికి రండి, పని చేయండి. చాలా విస్తారమైన పని ఉన్నది, రండి పని చేయండి. మీరును ఆ మీరును అన్న దాంట్లో నువ్వు ఉంటావా? ఆ మీరును అన్న దాంట్లో అయ్యా అమ్మా చెల్లి తమ్ముడు వస్తావా? దేవుని పని కోసం వస్తావా? నీ చేతనైన పని దేవుని కోసం డెడికేటెడ్గా పని చేయటానికి, మోకరించి ప్రార్థన చేయటానికి, ఇదిగో వీధిలోని ఇక్కడ సువార్త ప్రకటించటానికి నువ్వు వస్తావా? దేవుడు నిన్ను అడుగుతుండగా నువ్వు చెప్పే జవాబు ఏంటి?
ఆలస్యంగా వారు తొమ్మిది గంటలకు వచ్చినా కూడా దేవుడు తన యొక్క తోటలోనికి పిలుచుకున్నటువంటి వారిగా ఉంటున్నాడు. రండి మనం ఇంకొకసారి ఇంకొంచెం మనము ముందుకెళ్తే కానీ మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఐదవ వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే, దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను అన్న మాట మనం ఇక్కడ చూస్తున్నాం. ఎన్ని ఎన్ని గంటలకు వెళ్ళాడండి? తొమ్మిది గంటలకు వెళ్ళాడు. తర్వాత ఆ యజమానుడు పన్నెండు గంటలకు వెళ్ళాడు, మూడు గంటలకు వెళ్ళాడు. మరలా వెళ్ళి అలాగే రండి రండి. ఎంతమంది తొమ్మిది గంటలకు వచ్చారు, పన్నెండు గంటలకు వచ్చినా, మూడు గంటలకు వచ్చినా పని వాళ్ళకి ఇంకా సరిపోట్లా, చాలా పెద్దగా ఉంది, విస్తారంగా ఉంది పని తోటలో, రండి రండి అని పిలవటానికి ఆయన వెళ్తున్నాడు. తొమ్మిది గంటలకు పోయే వారిని చూచాడు. ఉదయం పోయినటువంటి వారిని ఉన్నారు అక్కడ కూలివారు. తర్వాత మళ్ళీ తొమ్మిది గంటలకు పోయిన వారు ఉన్నారు కూలివారు. ఇంకా సరిపోలేదు, త్వర త్వరగా పని కావాలి, ఇక్కడ ద్రాక్ష తోటలో ద్రాక్షలు కొయ్యాలి, ఇదిగో ఇంత పని ఉంది, సరిపోట్లా. అందుకని మళ్ళీ పన్నెండు గంటలకు పరిగెత్తుకొని వచ్చాడు బయటికి. పన్నెండు గంటలకి వచ్చిన అక్కడ సిద్ధపాటు హృదయంతో ఉన్నటువంటి వారు కొంతమంది ఉన్నారు. ఆలస్యమైన దేవుని పని కోసం బయటికి రావాలని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇప్పటికి వయసు అయిపోయింది, ఇప్పటికీ సగము జీవితం అయిపోయింది, నువ్వు దేవుని నమ్ముకొని అయినా కూడా నువ్వు బయటికి రావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని పని కోసం నువ్వు బయటికి రావాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. చూడండి, దేవుడు మరి కొన్ని మాటలు ఇక్కడ మాట్లాడితే మూడో వచనంలో ఇంకోసారి చదువుతున్నా. తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి అని చదువుకుంటున్నాం. సంత వీధిలో, సంత వీధిలో ఎక్కడికి పోయాడండి ఆయన? ఆయన ఉదయకాలంలో వస్తే రోడ్డు మీద సిద్ధపాటు పొందుతున్నట్టు కొంతమంది ఉన్నారు. తర్వాత తొమ్మిది గంటలకి వస్తే ఎక్కడికి పోయారు? తొమ్మిది గంటలకేనంటే సంత వీధిలోనికి వెళ్ళారు. ఏంటండి సంత వీధిలోనికి వెళితే బయట సిద్ధపాటు హృదయంతో లేరా? లేరండి. సంత వీధిలో మూగినట్టు సంత వీధి అంటే ఏంటి? అక్కడ ఎన్నో రకరకాలైనటువంటి వస్తువులు, రకరకాలైనటువంటి వాటిని అక్కడ పెట్టి అమ్ముతుంటారు కదా. అక్కడ ఏదో వారికి ఇష్టమైనటువంటి సంత చేయటానికి, వారికి ఇష్టమైన కూరగాయలకు, వారికి ఇష్టమైనటువంటి వస్తువులు తీసుకోవటానికి సంత వీధిలోనికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కొన్ని ప్రాంతాల్లో గురువారమనో, శనివారమనో, శుక్రవారమనో ఒక డేట్ పెడతారు. ఆ వారములోనే వాళ్ళు అక్కడికి వస్తారు. కనుక ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మూగి ఉంటారు అక్కడ. దేవుడు ఆలోచన చేశారు, ఇక్కడ సంత వీధిలోనికి వెళితే గుంపులు గుంపులుగా ఉంటారు కదా, అక్కడ నేను తొమ్మిది గంటలకు వెళ్తా, అక్కడ పన్నెండు గంటలకు వెళ్తా అని ఆయన ఏం చేశారంటే సంత వీధిలోనికి వచ్చి ఊరక నిలుచున్నటువంటి వారు తొమ్మిది గంటలప్పుడు పోతే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఊరక నిలిచి ఉన్నారట. ఏంటండి పని లేదా?
ఊరక నిలిచిన్నావా ఓ క్రైస్తవుడా? రక్షింపబడినా కూడా దేవుని కోసం పని చేయకుండా ఊరక నిలచుని ఉన్నావా? ఊరక పండుకొనే ఉంటున్నావా? ఊరక నీ కాలం గడిపేస్తున్నావా? ఊరకనే నీ జీవితం అంతా వ్యర్థమైపోతుందా? ఊరకనే నీ పనిపాటులతో అక్కడ సంత వీధిలోనికి వెళ్ళి సంత వీధిలో ఎవరు ఏం చేస్తున్నారో, ఏమేం పెట్టారో ఊరక అవన్నీ పచార్లు చేసి వద్దామని వెళ్తున్నావా? అదే లోకంలో ఏముందో అంత చూచుకుంటా సంతోషిస్తూ లోకాన్ని అనుభవిస్తూ ఉన్నావా? దేవుడు అడుగుతున్నాడు. అక్కడ పోయి కేకలు వేస్తున్నాడు, రండి రండి, నా తోటలో చాలా పనుంది, పని చేస్తూ రండి అంటున్నాడు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, రండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచనం చూస్తే, జ్ఞానము సంత వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది అన్న మాట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. సంత వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా కేకలు వేస్తూ ఉన్నదంట. బిగ్గరగా కేకలు వేస్తుంది. యేసు ప్రభు యొక్క స్వరము బిగ్గరగా కేకలు వేస్తుంది. నీ దగ్గరికి వచ్చే స్వరము యేసయ్య స్వరము. యేసు ప్రభు నీ కోసం పిలుస్తూ ఉన్నాడు. అమ్మా అయ్యా, నా కోసం నువ్వు పని చేయటానికి వస్తావా? ఈ సంత వీధులు ఎందుకు ఊరిక నిలబడి ఉన్నావు? ఎందుకు నీ జీవితం అంతా వ్యర్థం చేసుకుంటున్నావు, వ్యర్థంగా గడిపేస్తున్నావు? ఎన్ని సంవత్సరములు నా కోసం ఏ పని చేయకుండా ఉన్నావు? ఎన్ని సంవత్సరములు ఈ లోకములో అటు ఇటు సంత వీధిలో వాళ్ళు తిరుగుతున్నట్టుగా నువ్వు తిరుగుతూ ఉన్నావు. సంత వీధులలో ఊరక వాళ్ళు నిలబడినట్లుగా నువ్వు ఊరకనే ఉన్నావు. నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. రా, పని చేస్తూరా, నేను నీకు జీతం ఇస్తాను రా అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అమ్మా అయ్యా, దేవుడు నీతో మాట్లాడటం లేదా? ఊరక నిల్చున్నావా? ఊరక నువ్వు జీవితం అంతా కాలం గడుపుతూ ఉన్నావా? ఆయన సంత వీధులకు వచ్చి బిగ్గరగా కేక వేస్తున్నాడు, గట్టిగా పిలుస్తున్నారు. నా తోటలో చాలా పనుంది, ఊరక ఎందుకు ఉంటారు? క్రైస్తవులు అని ఊరక ఎందుకు చెప్పుకుంటారు? క్రైస్తవులు అని పేరు పెట్టుకొని ఎందుకు నాకు అవమానకరంగా ఉన్నారు? సంత వీధిలో అటు ఇటు పోయే వాళ్ళు చూస్తూ ఉన్నారా మీరు? ఊరక ఊరక నిలబడి పచ్చాలు కొడుతున్నారా? ఊరక నిలబడి అటు ఇటు మాట్లాడుకుంటూ ముచ్చట్టేసుకుంటూ ఉన్నారా? రండి రండి, నా తోటలో పని చేయటానికి రండి, నా తోటలోనికి రండి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. కేక వినపడుతోందా నీకు? కేక వినపడుతోందా? నీ స్వార్థము కోసం, నీ కుటుంబం కోసమే నువ్వు తాపత్రయపడుతున్నావు. కానీ దేవుని తోటలో పని చేయటానికి ఏదైనా ఏదైనా నువ్వు చేయ, నీ శక్తి కొలది నువ్వు చేయటానికి, నీ బలాన్ని, నీ శక్తిని, నీ సమయమును, నీ ధనమును దేవుని కోసం ఖర్చు పెట్టడానికి ఆయన పిలుస్తున్నాడు. వస్తావా? ఆయన పిలుస్తున్న ఆయన కేక వినపడుతోందా? ఆయన కేక నీ హృదయంలోనికి వెళ్తోందా? ఈ చెవులో నుంచి ఈ చెవులోనికి వెళ్ళిపోతుందా? ఎంత సమయం గడిచిపోయింది నీ జీవితంలో? దేవుడు మాట్లాడుతుండగా దేవునికి లోబడతావా? దేవునికి లోబడతావా? పని చాలా ఉంది, పనివారు లేరు. వస్తావా పనివారికి? నువ్వు ఒక పనికత్తెగా, నీవు ఒక పనివాడిగా దేవుని తోటలో పని చేయటానికి వస్తావా? నేను నీకోసం ప్రార్థన చేస్తా.
మోకరిస్తావా? నాతో ఏకీభవిస్తావా? ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? ప్రభువా, ఇంతకాలం నేనేమీ చేయలేదు, చేస్తానయ్యా, తోట చాలా విస్తారంగా ఉంది, నేను వచ్చి చేస్తానని ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? మోకరించు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను, మోకరిస్తావా?